ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము మత్తయి సువార్త 19వ అధ్యాయము 28వ వచనం. అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది. ప్రభు ఇక్కడ ఒక స్త్రీతో చెబుతున్నటువంటి మాట. ఒకసారి ప్రభు దగ్గరికి కనాను స్త్రీ ఒకతే వచ్చి ఆమె తన కుమార్తెకు దురాత్మ పట్టినదని తన బిడ్డను బాగు చేయవలసిందిగా ప్రభువుని ఆమె బ్రతిమాలింది. కానీ ప్రభువు ఆమెకు సెలవివ్వక మౌనముగా ఉన్నాడు. ఆయన ఎక్కడికి వెళితే అక్కడంతా ఆమె వెళుతూ ఆయనను బ్రతిమాలుతూ వెంబడించింది. ఆయన శిష్యులు అది చూసి, ప్రభువా, నీ వలన అయితే ఆమెకు సహాయము చేయమని ఆయనను వేడుకున్నారు. అప్పుడు ఆయన ఆమె వైపు తిరిగి, నశించుచున్న ఇశ్రాయేలుల యొద్దకే నేను వచ్చాను, కానీ నేను ఇక ఎవరి యొద్దకు రాలేదు అని చెప్పి ఆయన ఆమెతో ఆ మాట అన్నాడు. ఆమె తనకు సహాయము చేయమని ప్రభువుని మరలా ఆమె బ్రతిమాలింది. అప్పుడు ఆయన అన్నాడు, పిల్లల రొట్టె ముక్కలను తీసి కుక్క పిల్లలకు వేయడము ధర్మమా అని ఆయన ఆమెతో అన్నాడు. అంటే ఇశ్రాయేలులైన మా వారు పిల్లలు వారి రొట్టె ముక్కలను తీసి కుక్క పిల్లల్లాంటి మీకు వేయట న్యాయమా అని ఆయన అడిగాడు. కానీ ఆ మాటకు ఆమె కోపపడక, ఆమె ఆవేదన చెందక సహనముతో ప్రభుకి జవాబునిచ్చింది. అవును ప్రభువా, తమ యజమానుని యొక్క బల్ల క్రింద పడి రొట్టె ముక్కలనే కదా కుక్క పిల్లలు తింటాయి అని సహనముతో చెప్పిన ఆమె మాట ప్రభు యొక్క హృదయమును కలిచివేసింది. ఆనందభరితుడైనటువంటి యేసు ఆమె వైపు తిరిగి, అమ్మా, నీ విశ్వాసము గొప్పది అని అన్నాడు. సహనముతో మనము ప్రభు ఎదుట, ప్రభు మన మీద కోపపడినా, కఠినముగా మాట్లాడినా, ఆయన మనలను శిక్షించిన మనము సహనము కలిగినటువంటి వారమై ప్రభు ఎదుట మనము మన సహనాన్ని చూపితే ఆయన నీ విశ్వాసమును నీ సహనమును గ్రహించిన ప్రభువు నిశ్చయముగా నీ యొక్క విశ్వాసమును చూసి ఆయన నీకు మేలు చేసేటువంటి వాడు. ఆ గడియనే ఆమె కుమార్తె స్వస్థత పొందినది గనుక ప్రభువు నీ విశ్వాసము గొప్పది అని అంటున్నాడు.
మన విశ్వాసము గొప్పదిగా ఉండాలంటే ఎప్పుడూ ప్రభు మనకు మేలు చేస్తూ ఉన్నప్పుడు మనం ఆనందిస్తూ ఉంటాం. కానీ కొన్నిసార్లు ఆయన మన మొరను వినకుండా ఉన్నాడని అనిపించినప్పుడు మనము ఆయనకు దూరముగా వెళుతూ ఉంటాం. అందుకని ప్రభు ఇక్కడ అంటున్నాడు, గొప్ప విశ్వాసము కలిగిన వారు సహనము ఓర్పు కలిగినటువంటి వారై ప్రభు పట్ల తమకున్న ప్రేమను వారు వెల్లడపరుస్తూ ఉంటారు. వారు ఆవేశపడరు, వారు కోపపడరు, తమకు ఆయన మేలు చేయలేదని విసుగుకోరు, ఆయనను పట్ల దురుసుగా ప్రవర్తించరు. చాలామంది దురుసుగా దేవుని పట్లే ప్రవర్తిస్తూ ఉంటాడు. దేవుడు అన్యాయస్తుడు అంటాడు, దేవుడు అక్రమస్తుడని సంబోధించేటువంటి అనేకులు ఉన్నారు. నీ విశ్వాసము గొప్పదై ఉండాలని దేవుడు ఎదురు చూస్తున్నాడు. నీకు ఎందులో నీవు వేదనతో ఉన్నావు, ఎవరు నిన్ను హింసిస్తూ ఉన్నారు, వారిని దేవుని సన్నిధిలో నీవు ఉంచుతూ ఉంటే దేవుడు సరైన ప్రత్యుత్తరము ఇవ్వలేదని నువ్వు అనుకుంటున్నావా? కాదు సహోదరుడా, కాదు సహోదరి. ఆయన నీ సహనమును పరిశీలించుచున్నాడు, నీ ఓర్పును పరిశీలించుచున్నాడు. నువ్వు ఊరక పెదవులతో దేవుని స్తుతించేవారు కాదని, నీవు ఊరకే ప్రభువుని నోటితో స్తుతించువాడవు కాదని, నీ మనసార ఎల్లప్పుడూ ఆయన పట్ల ప్రేమ కృతజ్ఞత కలిగి ఆ స్త్రీ ఎలాగూ తమలను కుక్క పిల్లలని సంబోధించిన సహనముతో జవాబిచ్చిందో అలాగనే దేవుని పట్ల మీరును సహనము కలిగి నెమ్మదితో ఆయన కార్యములను గ్రహించి ప్రభుకి నమ్మకమైన వారిగా ఉంటే మీ విశ్వాసము గొప్పదని ప్రభు మిమ్మలను అభినందించడమే కాక ఆమె కుమార్తెను స్వస్థపరిచిన దేవుడు మీ కుటుంబంలో ఉన్న వ్యాధిగ్రస్తులను వ్యాధిని స్వస్థపరిచి మీకు ఆనందమును సంతోషమునిచ్చి మీరు కోల్పోయిన వాటిని మరలా తిరిగిచ్చి మిమ్మలను ఆనందింపచేయగలిగిన గొప్ప దేవుడని ప్రభు పేరట మీకు తెలియచేస్తూ మీ కొరకై ప్రార్థన చేయుచున్నాను. ప్రభువా, బిడ్డల విశ్వాసము గొప్పదిగా ఉండునట్లుగా మీరు కృప చూపించమని, ఆశీర్వదించమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.